మన ప్రియతమ నాయకులు
ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకోవడానికి పోలవరం ప్రదాత మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులకు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు పాలాభిషేకంతో ఒకసారి అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి గట్టిగా. పాలాభిషేకంతో ప్రారంభించడం జరుగుతుంది. ఆయన
లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, లాలి Kolusu Parthasarathy గారి నాయకత్వం, లాలి Kolusu Parthasarathy గారి నాయకత్వం, లాలి Kolusu Parthasarathy గారి నాయకత్వం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ప్రభా నారా చంద్రబాబు నాయుడు గారిని బట్టి మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాం. డెబ్బై ఐదవ వార్షికోత్సవంలోనికి అడుగుపెట్టేటువంటి గొప్ప ధన్యత మీరు కలగజేసినందుకు స్తోత్రములు తండ్రి. మా నియో నూజివీడు నియోజకవర్గంలో మరి గృహ నిర్మాణ అది సమాచార శాఖ మంత్రులు అది శ్రీ Kolusu Parthasarathy గారిని బట్టి ఈ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తున్నాం. కూడిక అనేది జరుగుతూ ఉండగా మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. చక్కని పరిపాలన ప్రభా ముఖ్యమంత్రి గారు చేయనట్లుగా సహాయం దయచేయండి. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. వారిని ఎన్నుకున్నందుకు మీకు స్తోత్రమునైనా. మా యొక్క రాష్ట్రాన్ని ఎంతగానో ప్రభువారు నడిపిస్తుండగా తగినటువంటి బలముతో శక్తితో ప్రభువా మీ యొక్క నడిపింపుతో ప్రభువా మా
آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم حاسبني حسابا يسيرا، اللهم حاسبني حسابا يسيرا. اللهم من أحييته منا فأحييه على الإسلام ومن توفيته منا فتوفه على الإيمان. اے اللہ رحم کا کرم کا عافیت کا معاملہ فرما۔ اے اللہ رحم کا کرم کا۔
Thank you sir.
గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్.
Parthasarathy గారి హస్తాల మీదుగా కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా కరచేతుల మధ్య గట్టిగా చప్పట్లు.
కొడుతూ
Happy birthday C M sir, happy birthday C M sir, happy birthday C M sir, happy birthday C M sir.
happy birthday, happy birthday, happy birthday, happy birthday.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి Kolusu Parthasarathy గారి నాయకత్వం, వర్ధిల్లాలి Kolusu Parthasarathy గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బాబు, జై బాబు, జై బాబు. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి దీవెనలతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో మరింత సేవ చేయాలని మనందరి తరపున ఆ భగవంతుడిని ప్రార్థించడం జరుగుతుంది. అలాగే మన నూజివీడు నియోజకవర్గంలో మన మంత్రివర్యులు
Visionary leader, cyber savvy chief minister.
అమ్మా, ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు. మంత్రి గారు మీ అందరిని కలిసి.
మేడం మేడం గారు ఒకసారి ఒకసారి.